ఈవేళ విచిత్రం ఏంటి అంటే ఊరంతరిది ఒకటే కూర అయితే ఎలా ఉంటుంది? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు చేసుకుంటారు అని మీకు ఒక అనుకుంటూ ఉంటారు, లోపల అభిప్రాయం అయితే ఉంటుంది కదా. అయితే అది నిజమేనండి. ఎలాగంటారా, శ్రావణ మంగళవారం నోమైన మొన్నాడు వండిన వీడియో, ఈ వండిన కూర అయితే మాత్రం మీకు లేటుగా మాత్రం నేను ఎడిటింగ్ లేట్. అయితే ఈ విధంగా కొంచెం శనగలు కడిగేసుకున్నాం. 3 డేస్ అయింది కాబట్టి, ఒక రోజు అయిపోయింది కాబట్టి శనగలు కొంచెం కడిగేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క ఇవన్నీ వేసేసుకుని మిక్సీ ఆడేసుకుందాం. కొంచెం టమాటా చారు పెట్టుకున్నాను. చింతపండు లేకుండా టమాటా చారు, ఓన్లీ టమాటా చారు పెట్టుకున్నానండి. ఒక్కొక్కసారి చింతపండు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటే మనకి మంచిది. అయితే ఈ విధంగా నేను చింతపండు చారు పెట్టేసుకున్నాను. చింతపండు లేకుండా టమాటా చారు పెట్టేసేయడం అయిపోయింది. కొంచెం ఇవన్నీ పేస్ట్ మిక్సీ ఆడేసుకుందాం కచ్చా బిచ్చాగా. నేను చెప్తూ ఉంటాను మిక్సీ టేస్ట్ మారిపోతుందని. కొంచెం ఈ విధంగా బరకగా ఆడుకుంటే సరిపోతుంది. కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, శనగపప్పు లేదండి జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు తరిగేసుకుని ఈ విధంగా కూర వండేసుకుంటాను. ఊరంతా కూర అన్నాను చూసారా. ఇవి శనగలు వాయినం తీసుకున్న మొన్నాడు ఎవరైనా సరే ఇవే కూర చేసుకుంటారండి. నేను ఎవరిని అడిగినా సరే ఏవి కూర వండారంటే ఏముందండి శనగలు ఉన్నాయి కదా వేళ పాటోళ్ళు చేసేసుకున్నానండి అంటారు. నిజమేనండి, ఊరంతా మాది వాయినాలు తీసుకున్న వాళ్ళు అందరి ఇంట్లో కూడా ఇదే కూర అండి. ఇదే కొంచెం మాకేంటంటే అయిపోయే లోపల పాడేయటం, దేవుడివి అవి పాడేయడం అలాంటివి ఏం చేసుకోరు. ఇవేవో మొత్తానికి అయితే మాత్రం పచ్చినవి అయితే మాత్రం చేసేసుకుని కడుపులో పడేసుకున్నామండి. ఈ విధంగా రుచి రుచిగా ఎంతో టేస్టీగా ఉంటుంది.